ఒకవేళ మనం వారి అజ్ఞాతవాసాన్ని విఫలం చేయలేకపోతే అప్పుడు యుద్ధం జరుగుతుంది. నీ మనసులో నీవు అనుకుంటున్నావేమో మేనల్లుడా, జరగనున్న యుద్ధంలో అంగరాజు కర్ణుని ప్రత్యర్థిగా అర్జునుడు ఉంటాడని, అలాగే నీకు ప్రత్యర్థిగా భీముడు నిలుస్తాడని. అలా జరగదు మేనల్లుడా, జరగదు. ఇరు పక్షాలకు తమ తమ మిత్రరాజులు సహాయం చేస్తారు. ప్రచండమైన సైన్యం ఆయత్తమవుతుంది. భయానక విధ్వంసం జరుగుతుంది. ఒకవేళ నీవు గెలిచినప్పటికీ అందువలన ఏదో పెద్ద ప్రయోజనం ప్రాప్తించదు నీకు. ముక్కలైన రాజ్యం, చెదిరిపోయిన సమాజం, దారిద్ర్యం, తీవ్ర సంఘర్షణే మిగులుతుంది. మేనల్లుడా, కరువు దాపురించినప్పుడు కేవలం భూమిలో ఉన్న జలం మాత్రమే ఇంకిపోదు, జీవితమంతా ఎండిపోతుంది. అందువలన యుద్ధం యుద్ధం అన్న ఈ నీనసను ఆపేసేయి. మేనల్లుడా, నేను నిన్ను ఒక సుసంపన్నమైన రాజ్యానికి ఒక ప్రభువుగా నిలబెట్టాలన్న గొప్ప కాంక్షతోనే జీవిస్తున్నాను. యుద్ధం వద్దు, వంచన వంచనే. సింధురాజా జయద్రథ, మేనల్లుడా దుశ్శాసన, ఆర్యావర్తంలోని అన్ని రాజ్యాలకు మన దూతలను పంపండి. ఆర్యావర్తంలోని నలుమూలలకు మన గుప్తచరులను పంపండి. వెతకండి, ఎక్కడున్నారు వారు? ఐదుగురు మహావీరులు, విశ్వంలోనే అత్యంత సౌందర్యవతి అయిన స్త్రీ అంత సులువుగా కళ్ళు కప్పలేరు. వెతకండి, వెతకండి.
అగ్రజ, ఈ నా గద అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. మన అజ్ఞాతవాసం నిజంగా ఆరంభమైందని ఇప్పుడు నాకనిపిస్తోంది.
మనందరం ఒకే చోట కలిసి ఉంటే మనం గుప్తంగా ఉండడం బహు కష్టమైన విషయం. మనం అజ్ఞాతవాసంలో ఉన్న విషయం అవశ్యం ఆర్యావర్తంలోని నలుదిశలా వ్యాపించి ఉంటుంది. మన కోసం వారు వెతికిస్తూ ఉండవచ్చు, ఎక్కడ ఐదుగురు యోధులు ఒక స్త్రీ ఉన్నారని. అందువలన మనమందరం ఒకచోట ఉండకూడదు.
ఒక సంవత్సరం పాటు మనం మారుపేర్లు పెట్టుకోవాలి. మనం ఆ కొత్త పేర్లను అనుక్షణం గుర్తుంచుకోవాలి.
కాని అగ్రజ, మీరెవరని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేమని సెలవిస్తారు?
నేను అసత్యం పలుకలేను భీమా. మీరెవరని నన్నెవరైనా అడిగితే నేను మౌనంగా ఉంటాను.
మీరలా మౌనంగా ఉంటే సరిపోదు అగ్రజ. మీరు మౌనం వహిస్తే మన వాస్తవమేమిటో తెలిసిపోతుంది.
మీరు కనీసం ఒక సంవత్సరమైనా అసత్యం పలకలేరా అగ్రజ?
క్షణకాలం పాటు కూడా పలుకలేను నకుల. వృక్షంపై పిడుగు ఒక్కసారి పడినా పదే పదే పడినా అందులో భేదమేమీ ఉండదు. వృక్షం మొదటి పిడుగుకే దగ్ధమవుతుంది. అసత్యం కూడా ఒక్కసారి పలికినా అది ఆత్మను దహించి వేస్తుంది. నేను వేరొకరి మోసం వలన పరాజితుడనై నా సత్యవ్రతాన్ని విడనాడలేను.
కానీ అగ్రజ, ఒకవేళ మనం పట్టుబడితే మళ్లీ వనవాసం, మళ్లీ అజ్ఞాతవాసం. ఇది పరంపరగా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
తెలుసు సహదేవ, అజ్ఞాతవాస ఆలోచన వచ్చింది ఇందుకోసమే. కాని సహదేవ, అసత్యంతో వచ్చే విజయాన్ని నేను ఆమోదించేవాడినైతే మనకు ఈ వనవాసం లభించేది కాదు.
సోదర అర్జున, ఏదైనా మార్గం ఆలోచించండి.
నాథా, ఎందరో భార్యాభర్తలు ఒకరినొకరు మారుపేర్లతో పిలుచుకుంటారు. నేను కూడా మీకు ఒక మారుపేరు సూచిస్తాను. నేటి నుండి మీ పేరు కంకుభట్టు.
ఎవరైనా మిమ్మల్ని స్పష్టంగా చెప్పమని మీ పేరడిగితే కంకుభట్టు అనే చెప్పండి. మీ కన్యానామం ఉందా అని ప్రశ్నించే వరకు మీరు అందరికీ తమ నామధేయం కంకుభట్టు అనే చెప్పండి.
ఎవరైనా మిమ్ము అలా ప్రశ్నిస్తే అప్పుడు మీరు మౌనం వహించండి. ఇది సాధ్యమే కదా మీకు?
పాంచాలి తన భర్తకు ఒక పేరును సూచిస్తే దానిని అవశ్యం నా పేరుగా భావిస్తాను.
ఇదే విధంగా నేను మీ అందరికీ పేర్లు సూచిస్తాను. రానున్న వత్సరకాలం ఆ పేర్లతోనే మీరు ఇతరులకు పరిచయమవుతారు.
వద్దు పాంచాలి, నీవు నాకు పేరు సూచించవద్దు. మాధవుడు ఇంతకు ముందే నాకు పేరు సూచించాడు.
ఏం పేరు సూచించాడు మాధవుడు? బ్రూ అలాంటిదే ఏదో పేరు కదా నకులా?
జ్ఞాపకం లేదు భీమన్నయ్య, కాని వాసుదేవుడు చెప్పాడు సోదరుడు అర్జునుడు ఆ పేరుతో ఎంతో అందంగా కనిపిస్తారని.
ఏ అంత ప్రత్యేకత ఏముంది ఆ పేరులో?
ప్రత్యేకత ఉంది పాంచాలి. ఇకపై నీవు నీ వస్త్రాలని గుప్తంగా ఉంచుకోవాలి, లేదంటే నీ వస్త్రాలని వారు దొంగిలించకపోవచ్చు.
అగ్నిదేవుడా, ఈ ధనస్సును మీరు వరంగా ప్రసాదించారు. ఈ మా శస్త్రాలను మీ రక్షణలో వదిలి వెళ్తున్నాము. ఒక సంవత్సరం పూర్తి కాగానే మేము మా శస్త్రాల కోసం తిరిగి వస్తాము. ఆ కౌరవులపై ప్రచండమైన ఆక్రమణ చేస్తాం, వారిని నాశనం చేస్తాం. మమ్ము ఆశీర్వదించండి.